అప్పులు చేసిందని అదాని గురించి రాహుల్ గాంధీ తీర్తో నువ్వు చీకట్ లో ఒప్పందాలు చేసుకుంటాం అలాగే బలాయి చేసుకుంటాం మా వేల కోట్ల రూపాయలు అభివృద్ధి చేస్తాం ఇది ఎక్కడ న్యాయమో నేను ఈ రోజు రేవంత్ అయినా మొదటి రోజు శాసన సమావేశాల్లో గతంలో అనేక మంది శాసన విపక్షాలు ప్రతిపక్షాలు అంబేద్కర్ నుంచి రైతుల పక్షాన్ని గట్టి సందర్భాలు నీళ్లు పట్టు పంపిన సందర్భాలు ఉన్నాయి నిరసన రూపాల్లో ప్రభుత్వాన్ని కట్టి రేపడానికి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి ప్రభుత్వ తప్పిదాలు ఎత్తి చూపడానికి ప్రతిపక్షాలు వివిధ రూపాల్లో ప్రయత్నం చేస్తాయి మరి మమ్మల్ని చెప్తా ఉన్నారు అంటే మీ దగ్గర సమాధానం లేదు మీ అక్రమ సంబంధాలు బయటపడితే మీ చీకటి ఒప్పందాలు బయటపడ్తాయని భయంతోనే ఇవాళ మమ్మల్ని సభలో రాకుండా ఆపుతా ఉన్నారు ఇది చాలా దుర్మార్గమైనటువంటిది ఈ రోజు శాసనసభ ఏకపక్షంగా జరిపే ప్రయత్నం చేస్తున్నారు అదాని కాంగ్రెస్ మధ్య చీకటి ఒప్పందం ఉన్నదా లేదా లేకపోతే ఎందుకు భయపడుతున్నారో అదానితో మీకు చికెన్ ఒప్పందాలు లేకపోతే టేబుల్ కింద ఒప్పందాలు లేకపోతే మమ్మల్ని ఎందుకు ఆపుతున్నావు రేవంత్ రెడ్డి అని అడుగుతా ఉన్నా నీ రాహుల్ గాంధీ నిన్న కాక మొన్న పార్లమెంట్ తో టీ షర్ట్ వేసుకొని అదానీ మోడీ బాయిబాయి అని అదాని బిజెపి బాయ్ అని రాహుల్ ప్రియాంకాలకు ఇబ్బంది లేనప్పుడు మాకెందుకు ఇబ్బంది ఎందుకంటే నువ్వు తప్పు చేసినావు నువ్వు చీకటి ఒప్పందాలు చేసినావు మీ అక్రమ సంబంధాలు బయటపట్టే భయం వచ్చుకొని రేవంత్ రెడ్డి గారు మా గొంతు నొక్కి పోకుండా బీఆర్ఎస్ శాసనసభ్యులను అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా